హలో హాయ్ నమస్తే, welcome back SRIKALA vlog. ఈరోజు రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గాని చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, ఎక్కువ లే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ చిట్కలో చేసేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ లంచ్లో ఈవినింగ్ డిన్నర్లో కూడా తొందరగా చేసేసుకోవచ్చు. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. సింపుల్గా ఎవరైనా చేసుకోగలుగుతారు. పిల్లల నుంచి పెద్దల వరకు చాలామందికి చాలా ఇష్టం ఇది. ఇలా చేసి చూడండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో దీనికి పదార్థాలు చూసేద్దామా. ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేయగా వేయాలి. వేగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా ఎక్కువ వేగనవసరం లేదు, సెవెంటీ పర్సెంట్ వేగితే చాలు. మనం అన్నిటి కూరలోకి కొంచెం బాగా వేయిస్తాం కదా ఆనియన్స్, దీంట్లోకి అట్లా ఏం అవసరం లేదు, సెవెంటీ పర్సెంట్ వేగితే చాలు. అవి బాగా వేగించిన తర్వాత ఈలోపు మనం సపరేట్గా బొరుగులు తీసుకొని వాటిని వాష్ చేసుకొని సపరేట్గా తీసి పెట్టుకోవాలి. అండ్ టమోటాస్ కూడా వేసుకొని తగినంత టమోటాస్ వేసుకొని బాగా అవి కూడా కొద్దిగా పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదు వేయలేదు. కొత్తిమీర కూడా వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని బాగా మగ్గనివ్వాలి టమోటాస్ను. అట్లా మనము మెదుపుకున్నట్లు ఇట్లా అనుకుంటే తొందరగా. అండ్ ఇప్పుడు మూత తీసేసుకొని బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్నాం కదా బొరుగులు, అవి తీసి దీంట్లో వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకొని అండ్ మనము మేమైతే పప్పుల పొడి అది ఈ పప్పుల పొడి వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పుల పొడి ఎలా అంటే ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఒట్టిమిరపకాయ అండ్ పప్పులు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ పొడి కొట్టి పెట్టుకున్నామంటే ఇట్లా బొరుగులు లేక కానీ మనం ఏ తాలింపు కాయగూరలు మనం ఫ్రై చేసుకుంటాం కదా, దాంట్లోకి ఏ దాంట్లోకైనా వేసుకొని తినచ్చు. అండ్ లెమ్ దింపేసుకొని లెమన్ పిండుకొని తింటే ఉంటుంది అసలు బ్రేక్ఫాస్ట్ అంత బాగుంటుంది బొరుగుల చిత్రాన్నము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉందో కూడా మీరు కూడా చేసి నాకు కామెంట్ చెప్పండి. Thank you for watch. Bye.